tenaliలోని బుర్రిపాలెం రోడ్లో గల సాయినగర్లో శ్రీ శిరిడి సాయిబాబా ప్రధాన దేవాలయంలో ఐదవ వార్షికోత్సవ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా షిరిడి సాయినాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు అన్నదానం చేశారు.
స్థానిక బురిపాలెం రోడ్లో గల సాయినగర్లో శ్రీ షిరిడి సంస్థాన్ ట్రస్టుకు చెందిన శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయం ఐదో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా షిరిడి సాయినాథునికి ప్రత్యేక పూజలు, అర్చనలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద కార్యక్రమాన్ని చేపట్టారు. దేవస్థాన చైర్మన్ కె లక్ష్మణ్ ఆధ్వర్యంలో జరిగిన వార్షికోత్సవ వేడుకల్లో స్థానిక భక్తులు పాల్గొని సాయినాథుని పట్ల భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు పాల్గొన్నారు.
శ్రీ షిరిడి సాయి ప్రధాన దేవాలయంలో వెల్ వెలిసినటువంటి బాబావారికి ఈరోజు ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం నుంచి కాగడ హారతితోటి ప్రారంభించబడి తరువాత విశేషమైనటువంటి అభిషేకాలు, తర్వాత విశేషమైనటువంటి అలంకారాలు చేసి అద్భుతంగా అక్కడి నుంచి పది గంటలకు శ్రీ షిరిడి సాయి సేవా సమితి tenali వెంపటి సత్యనారాయణ గారు, తర్వాత అయినాల మల్లేశ్వరరావు గారి ఆధ్వర్యంలో బాబావారికి భజన కార్యక్రమం, మధ్యాహ్న హారతి షిరిడిలో జరుగునట్లుగా జరపడం జరిగింది. ఆ తరువాత పన్నెండున్నరకు విశేషంగా వేలాది కొలది భక్తులకు అన్నప్రసాద వితరణ జరిగినది. బాబావారి ప్రసాదంగా మధ్యాహ్నం భోజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం.
శ్రీ షిరిడి సాయి సంస్థాన ట్రస్ట్ సాయినగర్ బీసీ కాలనీ ఈ సాయిబాబా ప్రధాన దేవాలయం ఐదవ వార్షిక మహోత్సవాన్ని ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే వేలాదిగా భక్తులు విచ్చేయటం, అందరికీ కూడా అన్నప్రసాదాన్ని ఏర్పడడం జరిగింది. అలాగే ఐదో సంవత్సరం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయటం కూడా ఈరోజు మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. దీనికి సహకరించినటువంటి వెంపటి సత్యనారాయణ గారు కావచ్చు, హరిరామ్ గారు, కులే కుబేర దాల్మిల్ శంకర్రావు గారికి మనస్ఫూర్తిగా కూడా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నాం.